ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ ఎట్టకేలకు స్టార్షిప్ మెగా రాకెట్ను విజయవంతంగా లాంచ్ చేసింది. మొదటిసారిగా స్టార్షిప్ ద్వారా టెస్ట్ పేలోడ్ ఎనిమిది డమ్మీ ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెట్టింది. సౌత్ టెక్సాస్లోని ప్రయోగ వేదిక నుంచి ఈ అతిపెద్ద అత్యంత శక్తివంతమైన బాహుబలి రాకెట్ నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకెళ్లింది. ఏడాది నుంచి దీన్ని పరీక్షించిన ప్రతిసారి విఫలమై మధ్యలోనే పేలి సముద్రంలో శిథిలాలు పడిపోయాయి. తాజాగా నిర్వహించిన పదో పరీక్షలో సూపర్ హెవీ బూస్టర్ అట్లాంటిక్ మహాసముద్రంలో విజయవంతంగా ఫ్లాష్ డౌన్ అయ్యింది. ఇక స్టార్షిప్ అంతరిక్షం నుంచి భూమికి తిరిగొచ్చి హిందూ మహాసముద్రంలో స్ప్లాష్ డౌన్ అయితే పరీక్ష పూర్తిగా విజయవంతమైనట్లే. భూమిపై నుంచి వ్యోమగాములను చంద్రునిపైకి దీని నుంచి పంపాలని నాసా, స్పేస్ ఎక్స్లు ఆశలు పెట్టుకున్నాయి. ఈ దశాబ్దం చివరికల్లా వ్యోమగాములను చంద్రుడిపైకి పంపేందుకు రెండు స్టార్షిప్ల కొనుగోలుకు నాసా ఆర్డర్ ఇచ్చింది. అయితే దీని ద్వారా అంగారకుడిపైకి మనుషులను తీసుకెళ్లాలన్నది ఎలాన్ మస్క్ జీవితకాల స్వప్నం. ప్రస్తుతం నిర్వహించిన పరీక్షలో వ్యోమగాములను పంపలేదు.